Hi అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండిద్దండి.
అలోవెరా చెట్టు అయితే కట్ చేసి నేను దాని నుంచి జెల్ కూడా తయారు చేశాను. కావాలంటే షార్ట్ ఇస్తాను, కింద లింక్ చూడండి. ఇప్పుడు దీన్ని ఆయిల్ కూడా తయారు చేయబోతున్నాను. దీనికోసం మూడు చిన్న ఉల్లిపాయల్ని దంచుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు కప్పుల వరకు ప్యూర్ కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకున్నానండి. మీరు పారాచూట్ అయినా వాడుకోవచ్చు. అందులోనే ఎండిపోయిన గులాబీ రేకులు ఉంటాయి కదా, గులాబీ పూలు, వాటిని యాడ్ చేశాను. జెల్ తీసానని చెప్పాను కదా అలోవెరా, అవి కూడా యాడ్ చేశాను. తర్వాత దంచుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక మూడు స్పూన్ల వరకు మెంతులు, ఒక గుప్పెడు వరకు కరివేపాకుని యాడ్ చేసి వీటన్నిటిని బాగా మరిగించుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, కొంచెం సేపటి తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది మనకి. ఇలా చేసుకోవటం వల్ల ఈ ఆయిల్ని వారానికి రెండు సార్లు హెడ్కి అప్లై చేసుకోవటం వల్ల చుండ్రు, అలాగే హెయిర్ గ్రోత్ ఇలాంటివి, జుట్టు ఊడిపోకుండా ఉండటం ఇలాంటివి ఉంటాయండి. హెయిర్ ఆయిల్ కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇదైతే మనకి రెడీ అయిపోయిందండి ఆయిల్. దీన్ని చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని అంతటిని కూడా స్టెయిన్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనకి హోమ్ మేడ్ ఆయిల్ బయట ఎక్కువ రేట్ పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా హెర్బల్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. అలోవెరాతో ఏ వేస్ట్ లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది వీక్లీ టూ టైమ్స్ అప్లై చేస్తే చాలు, హెయిర్ అనేది మంచి రిజల్ట్ ఉంటుంది.
మీరు కనుక అలోవెరాని అలా యాడ్ చేయటం ఇష్టం లేకపోతే కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే జెల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల మంచి రిజల్ట్ అనేది కనపడుతుందండి. అంతేనండి, సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇది మీకు ఎలా అనిపించిందో చెప్పటం మాత్రం మర్చిపోకండి. Thank you all.